ఇక నిన్న కన్నీటి వీడ్కోలు, ఆర్థిక సంస్కర్త మన్మోహన్కు ఘనంగా వీడ్కోలు. ఢిల్లీలోని నిగంబోధ్ ఘాట్లో అంత్యక్రియలు, ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కారాలు, సిక్కు సాంప్రదాయాల ప్రకారం దహనక్రియలు. పాడెమోసిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, హాజరైన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని, మంత్రులు. పాల్గొన్న ఢిల్లీ, తెలంగాణ, కర్ణాటక సీఎంలు అతీషి, రేవంత్ రెడ్డి, సిద్ధరామయ్య, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. సో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు ముగిశాయి. ఢిల్లీలోని నిగంబోధ్ ఘాట్లో మాజీ ప్రధాని భౌతికాయానికి ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తదితరులు మాజీ ప్రధానికి తుది వీడ్కోలు పలికారు. ఇక సెలవు అంటూ ఆర్థికవేత్త మన్మోహన్ నింగికేగారు. దివంగత మాజీ ప్రధానికి వీడ్కోలు పలికారు. దివిగేగిన దివంగత నేతకు ప్రముఖులు కడసారి శ్రద్ధాంజలి ఘటించారు. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ పాడెమోశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా, కిరణ్ రిజిజు, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా హాజరై మాజీ ప్రధానికి తుది వీడ్కోలు పలికారు. మన రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కూడా వెళ్ళారు. సో అనారోగ్య సమస్యలతో మృతి చెందిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కి పలువురు ఘన నివాళి అర్పించారు చివరిసారిగా నిన్న.